ప్రకాశం జిల్లా కంభం మార్కాపురం జిల్లా ఏర్పాటుపై సీఎం తీసుకున్న నిర్ణయానికి కృతజ్ఞతగా జనసేన పట్టణ అధ్యక్షులు తాడిశెట్టి ప్రసాద్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జనసేన జిల్లా కార్యదర్శి లంకా నరసింహ పాల్గొన్నారు. ఈ మీడియా సమావేశంలో లంకా నరసింహ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ఈ రోజు మనము జిల్లా సాధించుకున్న సందర్భంగా ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డికి జనసేన తరపున కృతజ్ఞతలు తెలిపారు.
జరిగింది. ఆ సమయంలో ప్రజలు తీవ్ర ఆందోళనకు గురై అన్ని రాజకీయ పార్టీలు కానీ అన్ని సంఘాలు కానీ తీవ్రంగా నిరసన తెలిపారు. ఆ నిరసన తెలియజేసిన సమయంలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు 4/4/2022 సంవత్సరంలో వచ్చే ప్రభుత్వంలో మన కూటమి ప్రభుత్వం వస్తుంది, తప్పకుండా మన మార్కాపురం జిల్లా ఇస్తాము, రాష్ట్రంలో మదనపల్లి మార్కాపురం జిల్లా ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఆయన లెటర్ ప్యాడ్ మీద తెలియజేసి సంతకం చేశారు. అందులో ఇచ్చిన మాట ప్రకారము ఈరోజు ఆయన ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మనకు మార్కాపురం జిల్లా మదనపల్లి జిల్లా రావడానికి డిప్యూటీ సీఎం గారు తీవ్రంగా కృషి చేశారు. ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జలజీవన్ మిషన్ ప్రోగ్రాంలో భాగంగా డిప్యూటీ సీఎం మార్కాపురం వచ్చిన సమయంలో ఆయనకు జిల్లా యొక్క అవసరం అనేది తెలియజేయడం జరిగింది. ఆయన త్వరగా స్పందించి మన ఇంత తొందరగా మనకు జిల్లాని ఇచ్చి మన ప్రాంత ప్రజలను సంతోషపెట్టడం చాలా ఆనందకరం. జిల్లా ఇచ్చిన సందర్భంగా మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి మార్కాపురం జిల్లా ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు
నా పేరు తాటిశెట్టి ప్రసాద్. నేను కంభం జనసేన పార్టీ మండల అధ్యక్షుడిని. మనకు ప్రకాశం జిల్లాలో మన గిద్దలూరు నుంచి మన జిల్లాకు పోవాలంటే దాదాపు 3 అవర్స్ పట్టేది. చాలా ఇబ్బందులు పడేటోళ్ళము. చాలాసార్లు ఈ మార్కాపురం ప్రజలు కానీ, గిద్దలూరు ప్రజలు కానీ, మన జిల్లా నాయకత్వానికి కానీ, ముఖ్యమంత్రి కానీ ఎన్నోసార్లు విన్నవించుకున్నారు. మాకు మార్కాపురం జిల్లా ఇవ్వాల్సింది చాలా ముఖ్యమైన అంశం అని చాలా విధంగా చెప్పారు. అట్లా అట్లా ముందు ముందుకు వస్తున్న తరంగా ఈ ఉద్యమాలు, ఈ మానవ సంఘాలు, ఈ ప్రజా సంఘాల ద్వారా వీళ్ళు మన అభిప్రాయాన్ని తెలుసుకొని మన ముఖ్యమంత్రి కానీ మన ఉప ముఖ్యమంత్రి కానీ హామీ ఇచ్చిన విధంగా ఈరోజు మనం మార్కాపురం జిల్లా సాధించుకోగలిగినాం. దీంట్లో ఇంకా ముఖ్యమైన అంశం ఏంటంటే మన కనిగిరిని మనం డివిజన్ చేయాలని ఒక ప్రతిపాదన వస్తే దాన్ని మన కూటమి మన గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు స్పందించి ఇమీడియట్లీగా ముఖ్యమంత్రి గారిని కలిసి మనకు యథావిధిగా ఉండేటట్టు చేయడం, మనకు మార్కాపురం నుంచి రావడం ఒక ఆనందదాయక విషయము. రెండో విషయం ఏంటంటే దీనికి ఈ కృషికి ప్రతి ఒక్కళ్ళ స్పందన ఉందని ఇక్కడికి వచ్చిన నాయకులు కానీ మిగతా నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పాత్రికేయులకు మరీ మరీ ముఖ్యంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.